మొన్నటి రోజు మన ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్లో అసమ్మతి వర్గం గురించి మాట్లాడడం జరిగింది. ఆ సమావేశంలో ఆయన చెప్పడం ఏంటంటే, ప్రొద్దుటూరులో అసమ్మతి అనేది లేదు, కేవలం ఒకే ఒక వ్యక్తి అసమ్మతిగా ఉన్నాడు ఇక్కడ, మిగతా వాళ్ళు ఎవరు అసమ్మతిగా లేరు, ఇర్ఫాన్ మావాడే, ఇర్ఫాన్ కూడా వస్తాడని చెప్పడం జరిగింది. ఈ సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, దాని మీద వివరణ ఇవ్వాల్సిన బాధ్యత నాపై ఉంది. ఎందుకంటే ఆ వ్యాఖ్య ఎమ్మెల్యే గారు చేసిన తర్వాత ప్రజలందరూ నన్ను అడుగుతా ఉన్నారు, నువ్వు మళ్ళీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళావా, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తావా అని ప్రజల్లో ఒక అపోహ అయితే మొదలైంది. దాని వివరణ ఇవ్వాలని చెప్పి ఈరోజు ఈ సమావేశం పెట్టడం జరుగుతుంది. నేను ఆయనకు కానీ పార్టీ వారికి కానీ ఎవరికి నేనైతే చెప్పలేదు. నేను ఎమ్మెల్యే గారికి మళ్ళీ చేస్తాను, పార్టీలోనే కొనసాగుతానని చెప్పి నేను ఆయనకైతే నేను చెప్పలేదు. ఇక్కడ చెప్పేది ఏంటంటే, సాక్షాత్తు సీఎం క్యాంప్ ఆఫీస్లో పెద్దలు పార్టీ హైకమాండ్ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కానీ అలాగే ధనుంజయ రెడ్డి గారికి కానీ స్పష్టంగా చెప్పడం జరిగింది. సుదీర్ఘంగా జరిగిన 2 గంటల సంభాషణలో అనేక విషయాల మీద చర్చించడం జరిగింది. మేము ఎందుకు చేయము, మేము ఎందుకు ఇంత మా డిసిషన్ మీద ఇంత స్ట్రాంగ్గా ఉన్నామనేది 2 గంటలు వివరించడం జరిగింది. అక్కడే చెప్పలేదు చేస్తామని చెప్పి. నేనైతే ఇక్కడ ప్రొద్దుటూరులో అయితే ఎవరికి చెప్పలేదు, ఆ ఆలోచన కూడా లేదు. ఎందుకంటే ఒకసారి నిర్ణయం తీసుకున్నాము చేయకూడదని చెప్పి, అది కష్టమైనా నష్టమైనా అదే స్టాండ్ మీద ఉంటామని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఆయన చెప్తా ఉన్నాడు, ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, ఈరోజు నా వాడు ఇర్ఫాన్ వస్తాడు, నా కోసం వచ్చినాడు అని చెప్పి. ఏ రోజు మీ దగ్గర ఉన్నప్పుడు నా వాడు ఇర్ఫాన్ అని చెప్పి నాకు చెప్పలేదే. కేవలం నేను పక్కకు వచ్చిన తర్వాత ఈ సమయంలో ఇర్ఫాన్ మావాడు అంటున్నారు. నా మీద మున్సిపల్ ఆఫీస్లో కౌన్సిల్ సమావేశంలో నాపై దాడి జరిగినప్పుడు కూడా, ఆ దాడి జరిగిన తర్వాత అయినా పిలుచుకొని అందరు మా వాళ్ళే, ఇలా చెయ్యొద్దు, ఇర్ఫాన్ నావాడు అని చెప్పి ఏ రోజు చెప్పలేదు ఎమ్మెల్యే గారు. ఏ రోజు గుర్తుకొచ్చామా?
బీసీ నాయకుడు రమేష్ యాదవ్ మావాడే అంటున్నారు. ఆయన ఈరోజు ఎక్కడున్నాడు? రాష్ట్రం అంతా తిరుగుతూ ఉన్నాడు. కానీ ఈరోజు ప్రొద్దుటూరులో కేవలం ఒక సామాన్య ప్రోగ్రాం కూడా ప్రోటోకాల్ ఉన్నా కూడా ఆయనకు ఆహ్వానం లేదు. ఎందుకు? శివచంద్రారెడ్డి అసమ్మతి అంటున్నారు. ఆయనైనా ఎంత భుజస్కంధాల మీద మోసాం మేము 2014లో కానీ, మరీ ముఖ్యంగా 2019లో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, ఎమ్మెల్యే గారి కోసం మా భుజస్కంధాల మీద మోసినాం. శక్తి వంచన లేకుండా పనిచేసినాం మేము. జెండాను గెలిపించుకోవాలా, మా ఎమ్మెల్యే గారు గెలిపించుకోవాలని చెప్పి మిమ్మల్ని నమ్మి మీ దగ్గరికి వచ్చిన వాళ్ళకు ఈరోజు అయిష్టంగా ఉన్నాడంటే అది మీరే తెలుసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఆ రోజు గత 10-15 రోజుల క్రితం సీఎం క్యాంప్ ఆఫీస్లో స్పష్టంగా చెప్పడం జరిగింది. అది శివచంద్రారెడ్డి గారైనా, మురళీధర్ రెడ్డి గారైనా, నేనైనా స్పష్టంగా చెప్పినాము, మేము చెయ్యము, చెయ్యము, చెయ్యము అని చెప్పి. వారు జగన్ సార్ కోసమైనా చేయాలన్నారు. సార్, మేము రాజకీయంలో ఉన్నామంటే కేవలం అది వైఎస్ కుటుంబాన్ని నమ్ముకొని రాజకీయాల్లో కొనసాగుతా ఉన్నాం సార్. కానీ మేము ఈ స్టాండ్ తీసుకున్నామంటే దీని వెనకాల మాకు ఎన్నో కష్టాలు, బాధలు, అవమానాలు ఉన్నాయి సార్, మీరు అర్థం చేసుకోండి అని చెప్పారు. చివరగా ఆ సమావేశం నుండి బయటకు వచ్చేటప్పుడు ఆలోచించుకోండి అన్నారు. సార్ ఆలోచించేది లేదు సార్, నేను చెప్పాను సార్ ఆలోచించుకునేది లేదు సార్, ఒకవేళ ముఖ్యమంత్రి గారు మీకు రాజకీయాలు ఎందుకు మానేసుకోమని చెప్పినా మేము మానేసుకుంటాం సార్, కానీ ఆయనకైతే చేయమని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఒక పార్టీలు అన్నాక ఎవడైనా సీట్ కోసం ఆశిస్తారు. అది టీడీపీ అయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా, కాంగ్రెస్ అయినా, ఇంకో ఏ పార్టీ అయినా ఆశ వాళ్ళు అనేది ఉంటారు. మీకు సీట్ కన్ఫర్మ్ అయిన తర్వాత, కన్ఫర్మ్ అయ్యే 2 రోజుల ముందు విపరీతమైన ట్రోలింగ్స్ ప్రొద్దుటూరులో. అసమ్మతి వర్గం, శివచంద్రారెడ్డి ఎట్లా, ఇర్ఫాన్ ఇట్లా, మురళి ఇట్లా, రమేష్ యాదవ్ ఇట్లా అని చెప్పి. మీ దగ్గర బాగుంటే బాగున్నట్టు, మీ దగ్గర నుంచి కాకుండా పక్కకు వస్తే మేము కరెక్ట్ మనుషులం కాదు, అంతే కదా మీ ఉద్దేశం. ఇలా కాదు సార్, మీరు తెలుసుకోండి కావాలంటే. టీడీపీ వాళ్ళని వదిలిపెట్టరు, ఇటు వైసీపీ వాళ్ళని వదిలిపెట్టరు. అంటే పెద్ద ఆయన మీద 80 సంవత్సరాలు, 83 సంవత్సరాలు అని ఆయనకు అవహేళనగా మాట్లాడతారు. ఈ వయసులో ఆయనకు రాజకీయం అవసరమా అంటారు. అంటే ఆయనకు ఆ వయసులో కూడా సీట్ వచ్చిందంటే ఆయన అది గొప్పతనం. అది 40 ఏళ్ళ పార్టీ, టీడీపీ పార్టీ, అలాంటి పార్టీ ఆయనకు అంత వయసులో ఉన్న వ్యక్తికి కూడా సీట్ ఇస్తున్నారంటే ఆయనలో సత్తా ఉందనే కదా.
అలాగే ఆయనకు ఈ వయసులో కూడా ప్రొద్దుటూరు ప్రజలకు, ప్రొద్దుటూరుకు మంచి చేయాలనే ఆలోచన ఉంది కదా. ఎందుకు అలాంటప్పుడు వాళ్ళను మనం తక్కువ చేసి మాట్లాడాలా? అంటే మీకు ఏ పార్టీ వాళ్ళైనా సరే మీకు సరిపోకుంటే మీరు అవహేళన చేస్తారు, మాస్ ట్రోలింగ్ చేస్తారు. అది వివిధ మాధ్యమాల్లో, వాట్సాప్లలో కానీ, ఫేస్బుక్లలో కానీ, ఇన్స్టాగ్రామ్లలో కానీ చూస్తూనే ఉన్నారు. ఎవరు మంచి చేసినా, ఎవరు మంచి చేసినా మంచి చేసినట్టే. ఇప్పుడు సురేష్ నాయుడు గారు ఉన్నారు, ఆయన దాదాపుగా 11 లక్షల మందికి ఈరోజు అన్నదానం చేసినారు. గొప్ప పని, చాలా గొప్ప పని. ఎవరైనా హర్షించాలా అలాంటి పనులకు? సీట్ రాలేదని చెప్పి ఎవరు చిన్నవాళ్ళు కాదు. ప్రవీణ్ రెడ్డి ఉన్నారు, 4-5 సంవత్సరాల నుంచి ఆయన పోరాటం చేస్తున్నాడు, పోరాట యోధుడు ఆయన. అది మంచో చెడో తన స్టాండ్ తీసుకున్నాడు, టీడీపీ పార్టీలో కొనసాగుతున్నాడు, ఒక మంచి స్టాండ్ తీసుకున్నాడు. దురదృష్టవశాతం ఉండబడిన ఆ సమీకరణాల్లో, ఉండబడిన ఈ రాజకీయ కోణాల్లో సీట్ రాలేదు. సీట్ రానంత మాత్రాన ఆయన తక్కువ ఏం కాదు ఎవరైనా సరే. లింగారెడ్డి గారు ఉన్నారు, లింగారెడ్డి గారు పార్టీ విధేయతకు ఆయన మారుపేరు. గత 30-40 ఏళ్ల నుంచి పార్టీలో సర్వీసెస్ ఇస్తున్నారు, ఒకే పార్టీలో ఉన్నారు. అంతే, ఎవరికైనా ఈ ఒక మంచి ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిలబడదాం. ఎవరైనా సరే, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా, ఇటు టీడీపీ అయినా, ఇటు ఏ పార్టీకి సంబంధించిన అయినా అందరి సమానంగా ప్రజలు ఇవన్నీ హర్షించారు. ప్రజలకు ఏం కావాలా? ఇప్పుడు మేము గెలిస్తే ప్రజలకు ఏం చేస్తామని చెప్పాలా, ఏం చేసినాము ప్రజలకు రేపు ఏం చేస్తామని చెప్పి చెప్పాలా. అంతేగాని ఇలాంటి వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత దూషణలు ప్రజలు హర్షించారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా సీటు ఆశించినారు. అది నేను కావచ్చు, శివచంద్రారెడ్డి కావచ్చు, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు. సీట్ రానంత మాత్రాన ఎవరు తక్కువ కాదు. ఎవరైనా ఆ స్థానం కలిగిన తర్వాత, ఆ పొజిషన్ వచ్చిన తర్వాత ఆ గుర్తింపు వస్తుంది. అంతేగాని ఇప్పుడు రాష్ట్రంలో దాదాపుగా 80-90 సీట్లు మార్చినారు అంటే వాళ్ళంతా చేతన కానోళ్ళనా? కాదు కదా. ఆ రోజు ఉండబడిన ఆ సమీకరణాలు, ఈక్వేషన్స్ ఏమున్నాయి, ఎటువంటి ఆ ప్రణాళికల ద్వారా సీట్ కేటాయింపు జరుగుతుంది. అందుకనే ఏదేమైనప్పటికీ ప్రొద్దుటూరు ప్రజలకు నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను, నేను మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి నేను మద్దతు పలకనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే నా భవిష్యత్తు కార్యాచరణ రాబో రోజుల్లో ఆత్మీయ సమావేశం పెట్టుకొని మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మా కుటుంబ సభ్యులు కానీ, మా బంధువర్గం కానీ, మా క్యాడర్ కానీ, మాకు ప్రేమించే వాళ్ళు ప్రతి ఒక్కరిని మేము కొన్ని వేల సంఖ్యలో మేము ఈ ఆత్మీయ సమ్మేళనం పెట్టి తీసుకొని నిర్ణయం తీసుకుంటాం. కానీ ఒక్క విషయం అయితే స్పష్టంగా చెప్తా ఉన్నాను, నేను ఏ నిర్ణయం తీసుకున్నా అది ప్రొద్దుటూరు ప్రజల కోసమే, ప్రొద్దుటూరు ప్రజల మంచి కొరకే నేను ఈ డెసిషన్ తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
అంటే ఇష్టంతో వచ్చినాము అంటే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన అంటే నాకు ఇష్టం. 2005, 2006 నుంచి నాకు ఆయన అంటే ఇష్టం. ఆయన పార్టీ పెట్టినప్పుడు పార్టీలో చేరాలనుకున్నాం. అలాంటప్పుడు నేను డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వెళ్ళలేను కదా. ఇక్కడ స్థానికంగా ఉండబడిన ఇన్ఛార్జ్, అలాగే స్థానికంగా ఉండబడిన లీడర్స్ ద్వారా వాళ్ళని కలిసి, అన్నా నేను ఇట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాలనుకుంటున్నాను, ప్రొద్దుటూరు ప్రజలకు నేను సేవలు అందించాలనుకుంటున్నాను అని ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఆ మాటల్లో ఆయన కూడా నాకు మంచి ఆ రోజు నాకు ఎంకరేజ్ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారైనా. కానీ అప్పటికి ఇప్పటికీ ఆయనలో చాలా మార్పు ఉంది. ఆ మార్పు ఏంటో ఆయనే గమనించుకోవాలా. ఈరోజు అసమ్మతి లేదంటున్నారు. ఆయన ఎవరికి సమాధానం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. కేవలం ఆయన ఒక్కసారి ఆయన ఆత్మ పరిశీలన చేసుకుంటే ఆయనకే సమాధానం దొరుకుతుంది. ఒక ఇర్ఫాన్ అయినా, ఇంకొకరైనా, శివచంద్రారెడ్డి అయినా, మురళి అయినా, రమేష్ యాదవ్ అయినా, ఎవరైనా సరే ఈరోజు అసమ్మతిలో ఉన్నారంటే దానికి కారణం వాళ్ళే తెలుసుకోవాలా. మేము అంత ప్రేమించిన వాళ్ళం, విదేశాల్లో ఉద్యోగాలు వదులుకునే వాళ్ళం, వ్యాపారాలు వదులుకునే వాళ్ళం, ప్రతిరోజు నిత్యం ప్రజల్లో ఉండేవాళ్ళం. ఈరోజు వ్యతిరేకిస్తున్నామంటే మేము ఎంతో అవమాన పాలైనాము, మేము ఎన్ని కష్టాలు పడ్డాము, అది ప్రజలకు కూడా తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు.
పార్టీ మారే క్రమంలోనే ఇవన్నీ మాట్లాడుతున్నారని ఒక విమర్శ నిజమేనా?
ప్రస్తుతానికైతే పార్టీ మారే ఆలోచన అయితే లేదు. కానీ ఎలక్షన్స్ మూమెంట్ 5 ఏళ్ళు కష్టపడతాము, తీరా ఎలక్షన్ టైంలో ఖచ్చితంగా ఏదో ఒకటి స్టాండ్ తీసుకోవాల్సి వస్తుంది.
అంటే మీరు ఎమ్మెల్యేని మీరు చేయను, మేము వ్యతిరేకిస్తున్న సందర్భంలో మరి ఎవరు చేస్తారు?
అదే చెప్పా కదా ఇందాక, ప్రజలతో డిస్కస్ చేసి ఆత్మీయ సమావేశం పెట్టుకుంటాం. అందులో ప్రతి ఒక్కరిని సలహాలు సూచనలు తీసుకొని ఇందాక చెప్పినట్టే ప్రొద్దుటూరు ప్రజలకు మేలు జరిగే విధంగా నేను నిర్ణయం తీసుకుంటాను. వ్యక్తిగతంగా కాదు, నాకు ఇప్పటికే అనేక పార్టీల్లో నాకు అనేక ఆఫర్స్ ఇచ్చినారు. కానీ నా వ్యక్తిగత ఎజెండా నేను పక్కన పెట్టా. నేను కేవలం నా వల్ల 100 మంది అయినా సరే, 1000 మంది అయినా సరే, 10,000 మంది అయినా సరే, నా వల్ల ప్రజలకు మేలు జరగాలనేది ఏకైక నా ఉద్దేశం. రాబో రోజుల్లో నాకు ఉండబడిన ఆప్షన్స్లో నాకు వచ్చే ఆఫర్లో ఏదైనా సరే, అది ఒక పొజిషన్ కావచ్చు, ఒక హోదా కావచ్చు, ఏదైనా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటే ఖచ్చితంగా నేను ఆ స్టాండ్ తీసుకుంటాను.